CLUETODAY news కి స్వాగతం. నాగర్ కర్నూలు జిల్లా కల్వకుర్తి వెల్దండ మండలంలో మొదటి విడత నామినేషన్స్ ముగిసి అభ్యర్థులకు గుర్తులు కేటాయించడం పోలింగ్ దగ్గర పడుతుండటంతో అభ్యర్థులు గ్రామంలో హోరాహోరీగా ప్రచారాలు చేస్తూ ఓటర్లను ఆకర్షించడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. వెల్దండ మండలం పెద్దాపూర్ గ్రామంలో సర్పంచ్ స్థానానికి ఎస్సీ మహిళకు రిజర్వేషన్ కేటాయించడంతో గ్రామానికి చెందిన పోలీసు సునీత సర్పంచ్ ఎన్నికల నోటిఫికేషన్ వెలువడే ముందు రోడ్డు ప్రమాదంలో గాయాల పాలైన లెక్క చేయకుండా సర్పంచ్ అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేసింది. గుర్తులు కేటాయించిన తర్వాత డాక్టర్ సూచన మేరకు పోలీసు సునీత వీల్ చైర్పై ప్రచారంలో దూసుకుపోతుంది. పెద్దాపూర్ గ్రామ అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తాను, ఎల్లవెల్లలా మీ కష్ట సుఖాల్లో ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉంటూ మన గ్రామ అభివృద్ధికి మౌలిక సదుపాయాల కల్పనకు నా వంతుగా కృషి చేస్తామని ప్రతి ఒక్కరికి తెలియజేస్తూ తన భర్త మాజీ సైనికుడు దేశానికి సేవలు అందించారు. నన్ను సర్పంచ్గా గెలిపిస్తే గ్రామానికి కూడా సేవలు అందిస్తామని తెలిపారు.
సర్పంచ్ అభ్యర్థిగా నిలబడ్డా నేను. కత్తెర గుర్తుకు ఓటేయండి. సర్పంచ్ అభ్యర్థిగా పోటీ గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా పెద్దాపూర్ గ్రామాన్ని అభివృద్ధి.
ఇట్లా ఒకటి అలా కూడా
ఒకసారి సమకూర్చండి. మీకు అందరికీ పాదాభివందనాలు తెలుపుతూ.
గెలుపుల్లా గెలుపు.
నా పేరు పోలే సునీత, మాది పెద్దాపూర్ గ్రామం. సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నా. అత్యధిక మెజార్టీతోటి గెలిపిస్తే మొదటగా బొడ్రాయి పండుగ చేస్తా. రోడ్లన్నీ వేపి రోడ్లు వేపిస్తా, వీధి వీధికి లైట్లు వేపిస్తా, యువతకు క్రీడా మైదానం ఏర్పాటు చేయిస్తా, త్రాగునీటి సమస్యను నిర్మూలిస్తా. క్రితం నాకు యాక్సిడెంట్ జరిగింది. యాక్సిడెంట్ అనంతరం సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేయడం జరిగింది. అట్లే వీల్ చైర్లోనే డోర్ టు డోర్ ప్రచారం చేసుకుంటూ ముందుకు వెళ్తున్నా. ప్రజలందరిలో మంచి ఆదరణ ఉంది. ప్రజలందరూ నన్ను ఆశీర్వదించి అత్యధిక మెజార్టీతోటి గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.